Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అందరి సమక్షంలో సిద్ధు కనిష్క మెడలో దండ వేస్తాడు. సిద్ధుకి నాకు పెళ్లి జరిగిపోయింది, సిద్ధుకి నాకు పెళ్లి జరిగిపోయింది అని కనిష్క కళ్ళు మూసుకొని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మా కనిష్క, ఏమైందమ్మా అని బసవరాజు అంటూ ఉంటాడు. సిద్ధు ఇంకా నా మెడలో దండ వేయలేదా మావయ్య అని కనిష్క అంటూ ఉంటుంది. లేదమ్మా, సిద్ధు దండను పట్టుకొని అలానే ఆలోచిస్తున్నాడు. సిద్ధుని మెడలో దండ వేసినట్టు కలగన్నావా ఏంటి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. మావయ్య, సిద్ధుతో ఎలాగైనా నా మెడలో దండ వేపించండి మావయ్య అని కనిష్క అంటూ ఉంటుంది. దండ కాదమ్మా, కాస్త ఓపిక పట్టు, సిద్ధుతో నీ మెడలో తాళే కట్టిస్తాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అయ్యో మావయ్య, నేను ఆ ప్లాన్లో భాగంగానే సిద్ధుతో దండ వేపించుకోవాలనుకున్నాను మావయ్య అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావమ్మా కనిష్క అని బసవరాజు అంటూ ఉంటాడు. అది కాదు మావయ్య, దేవుడమ్మా ఇందాకలు చెప్పింది కదా, నా మెడలో సిద్ధు దండ వేస్తే మీకు మంచి జరుగుతుందని, మీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని, అందుకే దండ వేపించండి మావయ్య అని కనిష్క అంటూ ఉంటుంది. నా గురించి నువ్వు ఆలోచించినంత మంచిగా ఎవరు ఆలోచించట్లేదమ్మా అని బసవరాజు కనిష్కతో అంటూ ఉంటాడు. అందుకే మావయ్య నా మెడలో దండ వేపించండి, మీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఒరే సిద్ధు, ఇంకా ఏం ఆలోచిస్తున్నావురా? దేవుడమ్మ చెప్పింది అర్థం కాలేదా? కనిష్క మెడలో దండ వెయ్యి అని బసవరాజు అంటూ ఉంటాడు. అవునండి, వెళ్ళండి, మీరు వెళ్ళి కనిష్క మెడలో దండ వేస్తేనే మామయ్య గారి రాజకీయ భవిష్యత్తు, మన కుటుంబం బాగుంటుందని అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఆలోచిస్తూ మెల్లగా దండని తీసుకొని కనిష్క దగ్గరకు వెళ్తాడు. వెయ్యి సిద్ధు, నా మెడలో దండ వెయ్యి, అమ్మవారి ఆగ్రహాన్ని తగ్గించు సిద్ధు అని కనిష్క అంటూ ఉంటుంది. ఇక సిద్ధు ఆలోచిస్తూ ఉండగా అప్పుడే సడన్గా నాగమ్మ తల్లి పుట్టలో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక అక్కడ ఉన్న దేవుడమ్మ అలాగే బసవరాజు కుటుంబం ఇంకా భక్తులు అందరూ కూడా నాగమ్మను చూసి పాము పాము అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక కనిష్క కూడా పామును చూసి అక్కడి నుంచి పారిపోతుంది. ఇక నాగమ్మ తల్లి పుట్టలో నుంచి బయటకు వచ్చి అక్కడే పడగ విప్పి బుసలు కొడుతూ ఉంటుంది. పాము ఎవరినో కాటేయటానికి వచ్చినట్టుంది, పాముని చంపుదాము అని చెప్పి అక్కడ ఉన్న భక్తులు అంటూ ఉంటారు. వద్దు, పాముకి పాలు పోసి నాగుల చవితి రోజు పూజలు చేస్తూ ఉంటాము, అలాంటి పాము పుట్టలో నుంచి బయటకు వస్తే చంపుదామంటారేంటి? పాము ఎవరికి ఎలాంటి హాని చెయ్యదు. పామంటే నాగమ్మ తల్లి. నాగమ్మ తల్లి, నిన్ను చూసి భక్తులంతా భయపడిపోతున్నారు. నువ్వు ఎందుకమ్మా భక్తులు తిరిగే ప్రదేశంలోకి వచ్చావు? వెళ్ళమ్మా, నీ స్థానంలోకి నువ్వు వెళ్ళమ్మా, మంచి జరుగుతుంది నీకు. లేదంటే భక్తులు నిన్ను తొక్కుతారు, కొట్టి చంపేస్తారు అని చెప్పి తులసి నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక దాంతో నాగమ్మ తల్లి పుట్టలోకి వెళ్ళిపోతుంది. సిద్ధు, నాగమ్మ తల్లి వెళ్ళిపోయింది కదా, నా మెడలో దండ వెయ్యి అని కనిష్క అంటూ ఉంటుంది.
కనిష్క, నీ మెడలో దండ వేయటం నాగమ్మ తల్లికి ఇష్టం లేదు. అందుకే నాగమ్మ తల్లి పుట్టలో నుంచి నీకు దండ వేసే సమయానికే బయటికి వచ్చి అడ్డుకుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సిద్ధు, దేవుడమ్మ చెప్పింది మర్చిపోయావా? మామయ్య రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే నువ్వు నా మెడలో దండ వేయాలి అని కనిష్క అంటూ ఉంటుంది. చూడమ్మా కనిష్క, నువ్వు పొరపాటు పడుతున్నావు. ఆ బాబు చెప్పింది కరెక్టేనమ్మా. నాగమ్మ తల్లి నీ మెడలో దండ పడకుండా ఉండటం కోసమే పుట్టలో నుంచి బయటకు వచ్చినట్టుంది అని చెప్పి అక్కడ ఉన్న భక్తులు చెప్తూ ఉంటారు. అది కాదండి, దేవుడమ్మ చెప్పింది విన్నారు కదా అని కనిష్క అంటూ ఉంటుంది. అమ్మ తులసి, ఆ నాగమ్మ తల్లి నీకు మంచి చేయడం కోసమే వచ్చినట్టుంది. ఆ నాగమ్మ తల్లికి ఈరోజు నాగుల చవితి కాబట్టి నీ చేతుల మీద పాలు పోసి నీకు ఉన్న దోషాలన్నీ తొలగిపోవాలని నమస్కారం చేసుకోమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి తులసి పుట్ట దగ్గరకు వెళ్తుంది. తులసి, నా మెడలో దండ పడకుండా నువ్వు పుట్టలో పాలు పోయటానికి వీల్లేదు అని చెప్పి కనిష్క అంటుంది. కనిష్క, ఆయన నీ మెడలో దండ వేయకుండా అడ్డుకోవడానికే నాగమ్మ తల్లి వచ్చిందని ఇంతమంది చెప్తున్నారు, అయినా కూడా వినిపించుకోవా అని తులసి అడుగుతూ ఉంటుంది. నేను ఎవరు ఎన్ని చెప్పినా కూడా వినను తులసి, నా మెడలో సిద్ధు దండ వేయాల్సిందే అని కనిష్క అంటూ ఉంటుంది. అయితే కాసేపు ఆగు కనిష్క, నాగమ్మ తల్లికి పూజ చేయటం పూర్తయిన తరువాత సిద్ధు నీ మెడలో దండ వేస్తాడు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అలా అని మాటిస్తావా తులసి అని కనిష్క అడుగుతూ ఉంటుంది. తులసి, మాట ఇవ్వద్దు, కనిష్క కావాలనే నా చేతులతో దండ వేపించుకోవాలని చూస్తుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. కనిష్క, నీకు నేను మాట ఇవ్వటం ఏంటి? నీ మెడలో ఆ దేవుడు దండ వేపించాలనుకుంటే ఏదో ఒక రూపంలో తప్పకుండా దండ వేయిస్తాడు. ప్లీజ్ కాస్త ఓపిక పట్టు, నాగమ్మ తల్లికి పూజ చేసుకుందాం ముందు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అమ్మ తులసి, వెళ్ళమ్మా, వెళ్ళి నాగమ్మ తల్లి పుట్ట మీద పసుపు కుంకుమ వేయి, ఆ తర్వాత పాలు పోసి నమస్కారం చేసుకో, నీకు ఉన్న దోషాలన్నీ తొలగిపోయి నీ భవిష్యత్తు బాగుండాలని నమస్కారం చేసుకోమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి తులసి పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట మీద కుంకుమ వేస్తూ ఉంటుంది. ఆ తరువాత పుట్టలో పాలు పోయబోతూ ఉండగా తులసి మెడలో ఉన్న తాళి తెగి పుట్టలో పడిపోతుంది. అక్కడ ఉన్న భక్తులంతా కూడా అది చూసి అపచారం అపచారం, ఏంటి ఇలా జరిగింది? ఆ అమ్మాయి మెడలో దండ వేయాలనుకుంటేనేమో నాగమ్మ తల్లి బయటికి వచ్చి అడ్డుకుంది. ఇప్పుడు తన భర్త కట్టిన తాళి తెగి పుట్టలో పడిపోయింది. ఎంత అపచారం, ఎంత ఘోరం! ఈ కుటుంబానికి ఏదో వీడని శని పట్టబోతుంది, అందుకే ఈ అపశకునాలన్నీ జరుగుతున్నాయి అని చెప్పి అక్కడ ఉన్న భక్తులంతా అంటూ ఉంటారు. ఇప్పుడు మీరు కరెక్ట్గా చెప్పారు. ఏ రోజైతే సిద్ధు ఈ తులసి మెడలో తాళి కట్టాడో ఆ రోజే మా మామయ్య కుటుంబానికి శని పట్టింది, మా మామయ్య రాజకీయ భవిష్యత్తు అర్ధాంతరంగా ఆగిపోయింది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. కనిష్క, నీవన్నీ అపోహలు మాత్రమే.
అని తులసి అంటూ ఉంటుంది. అపోహలు కాదు తులసి, పెద్దల సమక్షంలో నీ పెళ్లి జరగలేదు కదా, అందుకే ఆ అమ్మవారు ఆగ్రహంతో నీ మెడలో ఉన్న తాళి పుట్టుక్కున తెగేలా చేసింది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. నా మెడలో ఉన్న తాళి అమ్మవారి ఆగ్రహంతోనే పుట్టలో పడి ఉంటే కనుక నేను పుట్టలో పడ్డ తాళిని బయటికి తీస్తాను. అప్పుడు అమ్మవారి ఆగ్రహమే అయ్యుంటే నాగమ్మ నన్ను కాటు వేస్తుంది. సరేనా కనిష్క అని తులసి అంటూ ఉంటుంది. సరే తులసి, నువ్వు పుట్టలో చెయ్యి పెట్టి తాళిని తీయి, నాగమ్మ నిన్ను కాటు వేస్తుందో లేదో ఇక్కడ ఉన్న వాళ్ళంతా చూస్తారు. నాగమ్మ కాటుకి బలైపోతావు. సిద్ధు నా మెడలో తాళి కడతాడప్పుడు నేను సిద్ధుకి భార్యనవుతాను అని కనిష్క చెప్తూ ఉంటుంది. అలా అని కళ్ళు కనకు కనిష్క, నీ కల ఎప్పటికీ నెరవేరదు అని చెప్పి తులసి అంటుంది. ముందు నువ్వు పుట్టలో చెయ్యి పెట్టు తులసి అని కనిష్క అంటూ ఉంటే తులసి పుట్టలో చెయ్యి పెట్టబోతూ ఉండగా తులసి వద్దు, కనిష్క మాటలను పట్టించుకోకు అని సిద్ధు అంటూ ఉంటాడు. ప్లీజ్ అండి, ఈ విషయంలో నన్ను ఎవరూ అడ్డుకోవద్దు. ఆ దైవ సాక్షిగా నా మెడలో తాళి పడిందని దేవుడే మన ఇద్దరిని ఆశీర్వదించి నా మెడలో మీ చేత తాళి కట్టించాడని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసేలా నిరూపిస్తాను అని చెప్పి తులసి నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకొని పుట్ట మీద ఉన్న కుంకుమ తీసి నుదుటిన పెట్టుకొని పుట్టలో చెయ్యి పెడుతూ ఉంటుంది. అమ్మ తులసి జాగ్రత్త అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక తులసి మెల్లగా చెయ్యి పెట్టి తాళిని పుట్టలో నుంచి అందుకుంటుంది. తాళిని తీయబోతూ ఉండగా సడన్గా నాగమ్మ తల్లి తులసి చేతి మీదకు ఎక్కి చేతి మీద నుంచి మెల్లగా మెడ మీదకు వస్తుంది. శివుడి మెడలో నాగేంద్రుడు ఎలా అయితే చుట్టుకుంటాడో తులసి మెడలో కూడా అలానే నాగవేంద్రుడు చుట్టుకుంటాడు. అక్కడ ఉన్న భక్తులంతా కూడా అమ్మా నాగమ్మ తల్లి శాంతించమ్మా, శాంతించు, ఆ అమ్మాయి ఏదైనా తప్పు చేస్తే ఆగ్రహం చెందకమ్మా, శాంతించు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. మీరెవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆగ్రహంతో నాగమ్మ తల్లి ఇలా రాలేదు. నాగమ్మ తల్లి ఆగ్రహం ఉండుంటే కనుక ఖచ్చితంగా నన్ను పుట్టలోనే కాటు వేసేది. కానీ నాగమ్మ తల్లి నేను తాళి తీసుకునే వరకు నన్ను ఏమీ అనకుండా తాళిని తీసుకున్న తరువాత ఆ నీలకంఠుడి మెడలో నాగువేంద్రుల్లాగా నా మెడలో ఉన్నదంటే నన్ను ఆశీర్వదించడానికే ఖచ్చితంగా నాగమ్మ తల్లి వచ్చుంటుంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అమ్మ నాగమ్మ తల్లి, నా కూతుర్ని ఏం చెయ్యకమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. కంగారు పడకమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక నాగమ్మ తల్లి తులసి మెడను చుట్టుకొని తులసి నుదిటిపై కుంకుమ పెడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న భక్తులంతా కూడా చూసి షాక్ అవుతారు. ఇక నాగమ్మ తల్లి తులసిని ఆశీర్వదించి మళ్ళీ ఎలా అయితే పుట్టలో నుంచి బయటికి వచ్చిందో అలానే పుట్టలోకి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న భక్తులంతా కూడా తులసిని చూసి, అమ్మ తులసి, నువ్వు నిజంగా కారణ జన్మురాలు అమ్మా. ఆ నాగమ్మ తల్లి పుట్టలో నుంచి బయటకు వచ్చి నీకు ఆశీర్వాదం ఇచ్చింది. ఇందాకలా నీ భర్తను ఆ అమ్మాయి కనిష్క సొంతం చేసుకోవాలని చూస్తే అడ్డుకుంది. నీ జీవితాన్ని తీర్చిదిద్దటానికే ఆ నాగమ్మ తల్లి వచ్చినట్టుందమ్మా. బాబు ఇంకా ఏంటి బాబు అలా చూస్తున్నావు? అమ్మాయి చేతిలో ఉన్న తాళిని తీసుకొని ఆ నాగమ్మ తల్లి సాక్షిగా అమ్మాయి మెడలో కట్టు అని చెప్పి అక్కడ ఉన్న భక్తులు అంటూ ఉంటారు.
ఆగండి, సిద్ధు ముందు నా మెడలో మాల వేయాలి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఏయ్, పిచ్చి పట్టిందా ఏంటి నీకు? నాగమ్మ తల్లి వచ్చి నీ మెడలో దండ వేయకుండా అడ్డుకుంది, అది చాలదా మళ్ళీ దండ వేయాలంటున్నావు? అసలు ఇప్పుడు జరిగిందంతా కళ్ళారా చూసావు కదా. ఈ అమ్మాయికి అమ్మవారి ఆశీస్సులు ఉండబట్టే నాగమ్మ తల్లి పుట్టలో చెయ్యి పెట్టినా కూడా ఏమీ అనకుండా బయటికి వచ్చి మరీ ఆశీర్వదించి వెళ్ళింది అని చెప్పి భక్తులు అంటూ ఉంటారు. నాగమ్మ తల్లి తులసిని ఆశీర్వదించింది, నన్ను కూడా ఆశీర్వదించాలి అంతేనా? నా చేతికి తులసి మెడలో కంటే ముందే సిద్ధు ఉంగరం తొడిగాడు. తులసి మెడలో ఉన్న తాళి పవర్ఫులో లేకపోతే నా చేతికి ఉన్న ఉంగరం పవర్ఫులో ఇప్పుడే తేల్చేస్తాను అని కనిష్క పుట్టలో ఉంగరాన్ని వేసేస్తుంది. ఇక పుట్టలో వేసిన ఉంగరాన్ని తీయటం కోసం పుట్టలో చేయి పెడుతుంది. దాంతో నాగమ్మ తల్లి కాటు వేస్తుంది. ఇక నాగమ్మ తల్లి కనిష్కను కాటు వేయగానే కనిష్క అక్కడికక్కడే నురగలు కక్కుతూ స్పృహ కోల్పోతుంది. అమ్మ కనిష్క, కళ్ళు తెరువమ్మా అని బసవరాజు అలాగే పక్కన ఉన్న బామ్మ కీర్తి అందరూ కూడా పిలుస్తూ ఉంటారు. కనిష్క కళ్ళు తెరవకపోవడంతో చుట్టూ ఉన్న భక్తులు ఈ అమ్మాయి అమ్మవారికి ఆగ్రహం కలిగించింది, అందుకే ఈ అమ్మాయిని ఆ నాగమ్మ తల్లి కాటు వేసింది, ఇప్పుడు ఈ అమ్మాయిని ఆ నాగమ్మ తల్లే కాపాడాలి అని చెప్పి అక్కడ ఉన్న భక్తులంతా కూడా అంటూ ఉంటారు. ఇక బసవరాజు, ఒరే సిద్ధు, వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయరా, కనిష్కను హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. అవసరం లేదు మావయ్య, కనిష్కను నేను కాపాడతాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి, కనిష్క నువ్వెలా కాపాడతావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏ నాగమ్మ తల్లైతే కనిష్కపై కోపంతో కనిష్కను కాటు వేసిందో ఆ నాగమ్మ తల్లే కనిష్కను కాపాడేలా చేస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. పిచ్చి పట్టిందా నీకు, ఎందుకు ప్రాణాలతో చెలగాటమాడాలని చూస్తున్నావు అని బామ్మ అంటూ ఉంటుంది. ప్లీజ్ బామ్మ, నేను చెప్పేది వినండి అని చెప్పి తులసి అంటుంది. సరే అమ్మా, తులసి ఏదో చేస్తా అంటుంది కదా, తన ప్రయత్నం తను చెయ్యి నీవు అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక తులసి నాగమ్మ తల్లి పుట్ట దగ్గరకు వెళ్ళి, అమ్మ నాగమ్మ తల్లి, నీ భక్తులను నువ్వే శిక్షిస్తే ఎలా అమ్మా? కనిష్క తెలుసో తెలియకో తప్పు చేసింది, కనిష్కను క్షమించమ్మా, ఇంకెప్పుడు కూడా పొరపాటు చేయకుండా నేను చూసుకుంటాను తల్లి అని చెప్పి తులసి నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న భక్తులంతా కూడా అవునమ్మా, ఆ అమ్మాయిని కాపాడమ్మా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక నాగమ్మ తల్లి మెల్లగా పుట్టలో నుంచి బయటకు వస్తుంది. కనిష్క వైపు చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న భక్తులంతా కూడా భయంతో పరిగెడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆకాశంలో నుంచి ఒక మెరుపు వస్తుంది. ఆ మెరుపు కనిష్క నుదిటి పైకి వెళ్తుంది. ఇక అప్పుడే కనిష్క మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. ఇక నాగమ్మ తల్లి పుట్టలోకి వెళ్ళిపోతుంది. కనిష్క కళ్ళు తెరవగానే అందరూ కూడా షాకింగ్గా కనిష్క వైపు చూస్తూ ఉంటారు. నాకేమైంది అని కనిష్క అడుగుతూ ఉంటుంది. అమ్మవారి ఆగ్రహానికి గురైంది తులసి కాదు నువ్వు అని చెప్పి అక్కడ ఉన్న భక్తులంతా అంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నాగమ్మ తల్లితో చలగాటం ఆడాలని చూసావు, అందుకే నాగమ్మ తల్లి ఆగ్రహానికి గురై నిన్ను కాటు వేసింది, ఈ తులసే నిన్ను కాపాడింది అని చెప్పి అక్కడ ఉన్న భక్తులంతా చెప్తూ ఉంటారు. ఇక కనిష్క షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.